పచ్చడి చాలా టేస్టీగా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఒక్కసారి ట్రై చేయండి.
బాగున్నారా? ఈరోజు ఇంట్లోనే వెలక్కాయతోటి పచ్చడి చేస్తున్నానండి.
ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్.
అది ముందుగా ఏం చేయాలి, వెలక్కాయ పలకొట్టుకొని దానిలో ఉన్న గుజ్జును తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ముకుడు పెట్టుకున్నాను. దానిలో కొంచెం ఆయిల్ వేసి దానిలోకి ఆవాలు, మెంతులు వేసానండి. కొంచెం మెంతులు వేసాను. మిర్చి వేసి బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఇది ఒకటే వెలక్కాయ కాబట్టి కొంచెమే కాబట్టి కొద్దిగా కొన్ని మిర్చి తీసుకున్నాను. తర్వాత జీలకర్ర వేసాను. వేసి బాగా వేయించుకోవాలి. వేగాక కొంచెం ఒక 2-3 మిర్చి, ఎండుమిర్చి కూడా వేసానండి. వేసి ఇది కూడా వేయించుకోవాలి. తర్వాత ధనియాలు కూడా వేసాను. వేసి కొంచెం వేయించుకుందాం. వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకొంచెం నూనె వేసి, ఇది వెలక్కాయ వగరుగా ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా వేయించుకోవాలండి. అంటే కొంచెం వగరు అనేది తగ్గుతుంది వేయించితే. ఒక 10 మినిట్స్ దాకా ఇట్లానే వేయించుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలండి దానిలోకి. నేను ఎల్లిపాయలు కూడా వేసేసాను, వేయించుతున్నాను.
వేయించాక దీన్ని మిక్సీలో తీసుకొని సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. వేసి మిక్స్ పట్టేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది వెలక్కాయ పచ్చడి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.